Hi friends, welcome back our channel. ఈరోజు మన పోస్టల్ ఉద్యోగులందరికీ సంబంధించిన ఒక క్రూషియల్ అప్డేట్ మీతో పంచుకోబోతున్నాను. రెండు వేల ఫారు ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి Dasara bonus గురించి యూనియన్ నుండి ముఖ్యమైన లేఖ విడుదలైంది. Durga Puja, దసరా పండగల ముందు Bonus చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ లేఖ రాశారు. పూర్తి వివరాలు ఇప్పుడు మీకు చెబుతాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి Durga Puja స్టార్ట్ అవుతోంది. అక్టోబర్ రెండున దసరా ఉంది. ఈ సందర్భంలో All India R M S and M M S ఉద్యోగుల Union Group C Central Headquarters నుండి పోస్టల్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి ఒక అధికారిక లేఖ పంపారు. లేఖలో స్పష్టంగా చెప్పబడింది, పోస్టల్ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇర
పంతొమ్మిది సంవత్సరానికి సంబంధించిన పిఎల్ బోనస్ని సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిలోపే ఇవ్వాలి.
ఎందుకంటే పండుగ సమయంలో కుటుంబంతో సంతోషంగా జరుపుకోవడానికి ముందుగానే Bonus అందడం చాలా అవసరం. ఈ లేఖలో పండుగ ముందు Bonus చెల్లించకపోతే ఉద్యోగులకి ఇబ్బందులు వస్తాయి, అందువల్ల వెంటనే చర్య తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. మనం ప్రతి సంవత్సరం పండగల ముందు PL bonus కోసం ఎదురుచూస్తాం. యూనియన్ డిమాండ్ చేసినందువల్ల ఈసారి కూడా సెప్టెంబర్ చివరి వారంలోపు Bonus వచ్చే అవకాశం చాలా ఎక్కువ. అంటే రాబోయే రోజుల్లో పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి అధికారిక Bonus ఆర్డర్ విడుదల అవ్వడం ఖాయం. ఇది అన్ని ఉద్యోగులకు ఒక మంచి వార్తగా చెప్పొచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ అప్డేట్స్ కోసం రెడీగా ఉండండి. Bonus విడుదల గురించి అధికారిక ఆర్డర్ రాగానే నేను వెంటనే ఈ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని మీ పోస్టల్ సహోద్యోగులతో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.